Hi friends, welcome to Jo Lakshmi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మీకైతే పనసకాయని మనం ఈజీగా ఇంట్లోనే ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. సో అందుకోసం ముందుగా మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే కంపల్సరీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో దీనికోసం అయితే మనము కట్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకోవాలండి ఒక చిన్న బౌల్లో. అలాగే ఒక చాక్ తీసుకోవాలి, ఎందుకంటే దానికి వచ్చే జిగురు అంతా మన చేతులకు అంటుకోకుండా, అలాగే నైఫ్కి కూడా అంటుకొని సరిగ్గా కట్ చేయకుండా ఉండకుండా ఉండడానికి మొత్తం మనం అప్లై చేసుకోవాలండి. మన హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలి ఫస్ట్, తర్వాత చాక్కి కూడా అప్లై చేయాలండి. ఫస్ట్ అయితే పైన తొడిమిలాగా ఉంటుంది కదండి, పట్టుకుంటాము. సో దాన్ని అయితే కట్ చేసుకునేస్తే ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు పనసపండుని. సో ఫస్ట్ దాన్ని అయితే కట్ చేసి తీసేసానండి పక్కన. తర్వాత మనం పైన తొడిమి తీసాం కదండి, అక్కడి నుంచి మనం చాక్తో కట్ చేసుకోవాలి. టూ హాఫ్స్గా కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మనకి కట్ అవ్వకపోతే చాక్తో, సో ఆ చాక్కి ఆయిల్ కూడా పూస్తూ ఉండాలి మధ్య మధ్యలో, మన హ్యాండ్స్ కూడా అప్లై చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే జిగురు చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలా చూసారు కదా, ఇలా టూ హాఫ్స్ కట్ చేసుకొని మనం ఓపెన్ చేసుకొని ఇంకా పీసెస్ తీసుకోవచ్చు. ఇంకా బట్ అక్కడ మధ్యలో వైట్గా ఉంది కదండి, మీకు తొడిమి నుంచి కింద దాకా వస్తుంది కదా, మధ్యలో పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని కూడా మనం చాక్తో విడిగా తీసేసుకుంటే ఇంకా త్వరలో ఈజీగా తీసుకోవచ్చు. చూసారు కదండి జాక్ ఫ్రూట్ని ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు అనేది. నేనైతే ఎవ్రీ ఇయర్ పనసపండు ఇంటికి తీసుకొచ్చి కట్ చేసుకుంటానండి. బయట వాళ్ళు కట్ చేసి అమ్మే వాటిని అయితే నేను కొనను, నేను ఎప్పుడు ఇలాగే కట్ చేసుకుంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా ఇంటికి తీసుకొచ్చి కట్ చేసుకోవడం అనేది. సో మీరు కూడా ట్రై చేయండి. జాక్ ఫ్రూట్ అయితే ఈజీగానే కట్ చేసుకోవచ్చండి, కానీ తొనలు తీసేటప్పుడు అయితే ఒక్కరే తీసే పని అయితే చాలా టైం పడుతుందండి. త్రీ are four members కలిసి తీసుకునే పని అయితే చాలా ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదండి నా వీడియోని, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep watching Jo Lakshmi.